ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు మనకు అందించబోయేటువంటి సందేశంలో ఒక గొప్ప శుభవార్తనైతే చెబుతూ ఉన్నారండి. అంటే ఎనలేని ధైర్యాన్ని తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు. తన బిడ్డలందరికీ, బాబాగారి భక్తులందరికీ కూడా ధైర్యం ఏమిటంటే బాబాగారు మనతో ఉండటం, మన వెన్ను తట్టి ముందుకు నడిపించటం, మన అడుగులో అడుగు వేసుకుంటూ మన వెంటే రావటం, మన చుట్టూ ఒక రక్షణ కవచంలో నిలబడటం, మన కష్టాలకు ఆ తండ్రి హామీ ఇవ్వటం, ఇవే బాబాగారి బిడ్డలందరికీ కూడా ధైర్యం ఏమిటంటే ఇవే. బాబాగారి మనతో ఉన్నారు అంటే అదొక ధైర్యం, చెప్పలేని కొండంత అండ. అలాంటి ధైర్యాన్ని ఈరోజు బాబాగారు తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు. బాబాగారి సందేశంలో ఏమంటున్నారో తెలుసా? తల్లి, ఎవరు నీకు తోడున్నా లేకున్నా సరే నీ సాయిని నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. ఒక్కసారి ఇది విను, నీకే అర్థమవుతుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు చెప్పాను కదండి, ఎవరు మనకు తోడున్నా లేకపోయినా, ఎంత కష్టంలో ఉన్నా, ఎన్ని సమస్యలు మన చుట్టుముట్టిన మనల్ని చుట్టుముట్టినా సరే బాబాగారు మన చెయ్యి వదలరు. కష్టాలు ఎక్కువయ్యే కొంది, సమస్యలు ఎక్కువయ్యే కొంది బాబాగారు మనకి ఇంకా దగ్గరైపోతారు. ఎక్కడ బాబాగా మన నా బిడ్డను నేను వదిలేస్తే వాళ్ళు ఇంకా చిక్కుల్లో చిక్కుకుపోతారని కష్ట సమయంలో ఇంకా దగ్గరైపోతారండి. చూస్తూనే ఉంటారు, మనల్ని దగ్గర నుంచి గమనిస్తూనే ఉంటారు. ఏదైనా ప్రమాదం వస్తూ ఉందంటే దాని నుంచి మనల్ని రక్షించుకుంటారు. కష్టాల నుంచి ఎలా బయటపడాలో ప్రతిరోజు కూడా ఏదో ఒక విధంగా బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉంటారు. తన బిడ్డలు వింటున్నారా లేదా, తనని నమ్ముతున్నారా నమ్మడం లేదా, కోపంగా ఉన్నారా ప్రేమతో ఉన్నారా, ఇవన్నీ కూడా ఇవేవి కూడా బాబాగారు పట్టించుకోరండి. బాబాగారి దృష్టిలో ఒకటే ఒకటి మెదులుతూ ఉంటుంది, తన బిడ్డలకు ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదించాలి. ఒకవేళ వారు తప్పుడు దారిలో వెళుతూ ఉంటే దండించైనా సరే మంచి దారికి తీసుకొచ్చుకోవాలి. వాళ్ళకి వాళ్ళు అడిగిన ప్రతీదీ నేను నెరవేర్చాలని ఇవే బాబాగారి మనసులో మెదులుతూ ఉంటాయి. అందుకే బాబాగారు తన బిడ్డలకు వచ్చేటువంటి ప్రతి ఒక్క దానిని, ఒక్క సంతోషాన్ని తప్ప ప్రతి ఒక్క దుఃఖాన్ని కానీ, కష్టాన్ని కానీ, రోగాన్ని కానీ అన్నీ కూడా బాబాగారు స్వీకరించేస్తారు. ఎందుకంటే వాటి ద్వారా తన బిడ్డలు బాధపడతారేమో అని. అవన్నీ కూడా ఆ తండ్రి స్వీకరించి తన బిడ్డలు సంతోషంగా జీవించాలని కోరుకునేటువంటి కరుణామయుడు, దయామూర్తి ఆ తండ్రి. అందుకే బాబాగారి బిడ్డలమైనందుకు మనందరం కూడా ఎంతో సంతోషించాల్సినటువంటి, గర్వించాల్సినటువంటి విషయం అండి ఇది. బాబాగారిని మనం ఏది అడిగినా సరే, ఒకవేళ అడగకపోయినా సరే, ఈ మనకు ఎప్పుడు ఏది అవసరమో, ఎప్పుడు ఏది కావాలో, ఎవరి ద్వారా పంపాలో అవన్నీ కూడా బాబాగారు ముందే రాసి పెట్టేసి ఉంటారండి.
ఆ సమయానికి అవన్నీ మనకు అందిపోతాయి. మనకే అర్థం కాదు, ఆశ్చర్యపోతాం, ఇవన్నీ నేను చేయలేదే, ఇవన్నీ ఇలాంటి సహాయం నాకు ఎలా అందింది, వీళ్ళెవరో కూడా నాకు తెలియదే, నాకెందుకు సహాయం చేశారనేటువంటి ఎన్నో ఆశ్చర్యాలకు కూడా మనం గురవుతూ ఉంటాం. చాలామంది విషయాలలో జరుగుంటాయండి. ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తి ద్వారా కూడా మనం సహాయాన్ని పొందుతాం. ఉదాహరణకు ఎవరైనా బాగలేకుండా అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నప్పుడు ఈ మధ్య కొన్ని కొన్ని యాప్లు వచ్చాయండి. దానిలో సహాయం కోసం అర్థిస్తూ ఒక పోస్ట్ పెడితే కొంతమంది ఎంతోమంది విరాళాలు, ఎంతోమంది దాతలు, మంచి మనసున్నటువంటి దాతలు ఎంతోమంది విరాళాలు ఇచ్చి వారి ప్రాణాన్ని రక్షించడానికి వారికి చేతనైనంత సహాయం చేస్తూ ముందుకు వస్తూ ఉంటారు. సహాయం చేయలేని వాళ్ళు ఎలా ఉంటారు? సహాయం చేయలేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. ఎందుకంటే ఆ ఆ మెసేజ్ ఏదైతే ఉందో దానిని ఫార్వర్డ్ చేసే వాళ్ళు కూడా వాళ్ళకి సహాయం చేసినట్టే. ఎందుకంటే వారి దగ్గర డబ్బులు లేకపోవచ్చు, కానీ వారికి ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి స్నేహితులలో, వారి చుట్టూ ఉన్నటువంటి బంధుమిత్రులలో సహాయం చేసేటువంటి శక్తి సామర్థ్యం ఉన్న వాళ్ళకి ఆ మెసేజ్ పంపడం ద్వారా, వాళ్ళ ద్వారా సహాయాన్ని అందించడం ద్వారా వీళ్ళు కూడా ఆ పుణ్యంలో పాలు పంచుకున్న వాళ్ళు అవుతారు. అర్థమైందా ఫ్రెండ్స్? వాళ్ళెవరూ కూడా ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్కి తెలియదు, వాళ్ళ మొహం ఎప్పుడూ చూడలేదు, వాళ్ళ పేరు తెలియదు, కానీ వాళ్ళందరూ కూడా ఆ పేషెంట్కి సహాయం చేస్తారు. ఈ విధంగా బాబాగారు దేవుడు ఎక్కడో లేడు, మనుషులలోనే ఉన్నాడు, నీ ఎదుటి వారిలో ఉన్నాడు, నీ పక్క వారిలో ఉన్నాడు, నీ చుట్టూ విశ్వమంతా కూడా ఆ భగవంతుడు వ్యాపించున్నాడమ్మా. మీరు ఎప్పుడూ బాధపడవద్దు, దేనికి అసహా నిస్సహాయంగా ఉండిపోవద్దు. ఎందుకంటే ఈ తండ్రి ఉన్నంత వరకు మీరు బాధపడాల్సిన పని లేదు. మీకు ఏది ఎప్పుడు అవసరమవుతుందో అది అప్పుడు మీకు చేరిపోతుంది. మీరు చేయవలసిన పని అల్లా ఏంటి అంటే ఎప్పుడూ కూడా ధర్మ మార్గంలో నడవటం, చేతనైనంత సహాయం చేయడం. ఆ సహాయమే తిరిగి తిరిగి కొన్ని వేల రెట్లు పెరిగి మిమ్మల్ని చేరుతుందండి. అందులో ఎలాంటి సందేహం లేదు. బాబాగారు ప్రతిరోజు చెప్తూ ఉంటారు, మీకు చేతనైనంత సహాయం చేయండి. పండు, ఫలము, ఆహారము, ధాన్యము, ధనము, ఏదో ఒకటి, గుక్కెడు మంచినీళ్ళైనా చాలు. మంచి మనసుతో చేసేటువంటి సహాయం, ఆ పుణ్యం కొండంత పెరిగి మనకు తిరిగి మళ్ళీ చేరుతుంది. ఈరోజు మనకు అది అర్థం కాకపోవచ్చండి, కానీ ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళకి అర్థమవుతుంది. ఒకవేళ అలాంటి పరిస్థితి మనం ఎదుర్కోవలసి వస్తే ఆ పుణ్యం తిరిగి మనకు వచ్చినప్పుడు మనకు తెలుస్తుంది, బాబాగారు నాకు ఎందుకు ఇన్ని రోజులు ఈ సందేశం చెప్పారు, ఇన్ని రోజులు నన్ను సహాయం చేయమని చెప్పారు, మంచి మనసుతో ఉండమని చెప్పారని ఆ రోజు మనకు అర్థమవుతుందండి. తప్పకుండా అర్థమవుతుంది. అలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు. బాబాగారి ప్రతి బిడ్డ ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా ఉండాలి. బాబా బిడ్డలే కాదు, ఎవరైనా సరే మంచి వాళ్ళకి ఎప్పుడూ కూడా కష్టాలనేవి రాకూడదని బాబాగారిని ప్రార్థించుకుందాం మనం కూడా. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఈ విధమైనటువంటి ధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు. కష్టం వచ్చినప్పుడు కృంగిపోవద్దు తల్లి, నేనున్నాను కదా. కష్టాలలోనే నువ్వు నాకు ఇంకా ఎక్కువ దగ్గర అవుతావు, సమస్యలలోనే నువ్వు నన్ను ఇంకా దగ్గర చేసుకుంటావు. అందుకే ఎప్పుడూ కూడా బాధపడవద్దు. కష్టాలు వస్తున్నాయంటే సంతోషించు, ఎందుకంటే ఆ కష్టాలు అతి కొద్ది రోజులలో తీరిపోబోతున్నాయి.
రాబోయే కాలం అంతా ఎంతో సంతోషమైనటువంటి కాలం నీకు రాబోతోందమ్మా అని బాబాగారు ఒక శుభ సూచకంగా కష్టాలనైతే తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. బాబాగారు చెప్పినట్టు కష్టాలు వస్తే బాబాగారు మన దగ్గర ఉన్నారు అంటే ఎప్పుడూ కూడా తన బిడ్డలలో కొంతమంది ఎంత ప్రేమతో ఉంటారంటే ఆ కష్టాలే నాకు కావాలి, ఎందుకంటే బాబాగారు నాతో ఉంటారు కాబట్టి నాకు ఆ కష్టాలే కావాలి, బాబాగారు లేకపోతే సుఖాలు ఎక్కడి నుంచి వస్తాయి, అది సుఖం ఎలా అవుతుందనేటువంటి భక్తులు కూడా చాలామంది ఉంటారండి. మనం ఊహించం అలాంటి భక్తులు కూడా ఉంటారా అని. అలాంటి తన బిడ్డలను బాబాగారు ఎంత ప్రేమగా చూసుకుంటారండి. అయితే మనకు కావాల్సిందల్లా ఏంటో తెలుసా? ఒక నమ్మకం, ఒక ధైర్యం కావాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా మనం ఎదుర్కొంటామండి. మనమేం అసమర్థులం కాదు, సమర్థులమే. దేనినైనా ఎదుర్కోగలం, దేనినైనా సాధించుకోగలం. కాకపోతే మనకు కావాల్సిందల్లా ఒక ధైర్యం. నేను ఒంటరిని కాదు, నేను నాకు నాకు ఈయనున్నారు, నా బంధువులు ఉన్నారు, నా స్నేహితులు ఉన్నారు అనేటువంటి ఒక ధైర్యం కావాలంతే. ఆ ధైర్యాన్ని మన చుట్టూ ఉన్న వాళ్ళు చాలామంది ఇవ్వరండి. మనల్ని ఒంటరిగా చేసి నువ్వు ఒంటరివి, నువ్వు సాధించలేవు, నువ్వు ఒంటరివి, నువ్వు సాధించలేవు అంటూ ఉంటారు. దాని నుంచి బయటపడటానికి బాబా గారే దిగొస్తారండి. తన బిడ్డల వెంట మీరుండటం ఏంటి, నేనున్నాను, ఈ విశ్వాన్ని పరిపాలించే ఈ బాబా ఉన్నాడు నా బిడ్డ వెనక, నా బిడ్డ సాధించలేనిదంటూ ఏదీ లేదని చెప్పడానికి స్వయంగా తన బిడ్డల వెనక బాబాగారు అద్భుతమైన శక్తిగా నిలబెడతారండి. ఆ విషయమే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. అంతకంటే అదృష్టం ఏంటంటే, అంతకంటే ధైర్యం ఏముంటుంది తన బిడ్డలకు. అయితే ఒక్కసారి బాబాగారి మాటలలోనే విందాం, తన బిడ్డలకు ఏ విధంగా బాబాగారు తోడుగా నిలబడతారో, ఏ విధంగా ధైర్యంగా నిలబడతారో, ఏ విధంగా రక్షణ కవచంలా నిలబడతారో ఒక్కసారి ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాం. తన బిడ్డల వెనక బాబాగారు ఏ విధంగా నడుస్తారనేది మనకే అర్థమవుతుంది. అయితే బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి, తల్లి, నీకు వ్యతిరేకంగా ఏది జరిగినా దానిని చెడుగా స్వీకరించకు. ఎందుకంటే బిడ్డ, దాని వెనుక ఒక అర్థం ఉంటుంది. అది నీకిప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ ఏదో ఒక సమయంలో తప్పకుండా అర్థమవుతుందమ్మా. నన్ను పూర్తిగా నమ్మిన వారికి నేను ఎప్పుడూ తోడు నీడగా ఉంటాను. నా బిడ్డలకు ఎంత కష్టం వచ్చినా నేను వారి చెయ్యి వదలను తల్లి. వారికి ఇంకా దగ్గరవుతాను. సాయి అని నన్ను ప్రేమగా తలుచుకున్న ప్రతిసారి నేను క్షణంలో నా బిడ్డల ముందు ప్రత్యక్షమవుతాను తల్లి. దానికి నాకు ఎలాంటి పూజలు అవసరం లేదు. భక్తి ఉన్న చోటనే నేను కూడా నివాసముంటాను. నా భక్తుణ్ణి నేను ఎన్నటికీ పతనం కానివ్వనమ్మా. నా రెండు చేతులతో చాచి నా బిడ్డలను ఆదుకుంటాను. నా పిల్లలు ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే నేను వారితోనే ఉంటాను. నేను మీ తల్లి తండ్రిని, మీ శ్రేయోభిలాషిని, అన్నీ కూడా నేనే బిడ్డ.
నువ్వు ధైర్యంగా ఉండు. నా బిడ్డలను నేను కాకపోతే ఇంకెవరు కాపాడుతారు చెప్పు. నన్ను నమ్మిన వెంటనే నీకున్న సమస్త బాధలన్నీ తొలగిపోతాయి తల్లి. అది ఎప్పుడా అని నిరాశ చెందకు బిడ్డ. అతి త్వరలోనే అతి త్వరలోనే నీ జీవితంలో ఎన్నో గొప్ప మార్పులు రాబోతున్నాయి. నీకు సకలం చేకూరుతాయి. ఇక నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులను నీ నుండి తరిమేస్తానమ్మా. ఇక నువ్వు భయపడకు, బాధపడకు. నీకు తోడుగా ఎవరున్నా లేకున్నా సరే ప్రతి క్షణం నేను నీకు తోడుగా ఉంటాను. ఒక్కసారి నేను చెప్పే ఈ ఏకాదశ సూత్రాలను వినుబిడ్డ, అప్పుడు నీకే తెలుస్తుంది నేను భక్తుల విషయంలో ఎలా ఉంటాను, నా భక్తులను ఎలా కాపాడుకుంటాను, నా భక్తులకు నా ఆశీర్వాదం ఎలా అందిస్తాను. అర్థమైందా? అయితే తల్లి, నా భక్తులను నేను ఎలా కాపాడుకుంటానో నీకు తెలియాలంటే ఈ అష్టాదశ సూత్రాలను తప్పకుండా వినాల్సిందే. వాళ్లకు తోడుగా నేనెప్పుడూ ఉంటూ వాళ్ళు పిలిచిన వెంటనే నేను పలుకుతానమ్మా. ఇవి చూస్తే నీకే అర్థమవుతుంది తల్లి. నిజమే బాబా, ఇన్ని రోజులు నేను ఒక మాయలో ఉన్నాను, నా బాబా నాతో ఉన్నారా లేరా అని. దీనితో నా మాయ అంతా పోయింది తండ్రి. నా కళ్ళు తెరిపించారు, మీరు నాతోనే ఉన్నారు అని నాకు చెప్తావు. అయితే ఈ అష్టాదశ సూత్రాలను ఒక్కసారి విను. అందులో మొదటిది, షిరిడీ ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము. నువ్వు ఎప్పుడైతే షిరిడీలో ప్రవేశిస్తావో నీ సర్వ దుఃఖాలకు కూడా అది పరిహారం అవుతుంది. ఇక రెండవది, అర్హులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమునరించిన వెంటనే సుఖ సంపదలు పొందగలరు. ఇక మూడవది, ఈ భౌతిక దేహానంతరము నేను అప్రమత్తుడను. నాలుగవ సందేశం, నా భక్తులకు రక్షణ నా సమాధి నుండే వెలువడును. ఇక ఐదవది, నా సమాధి నుండి నా మానస శరీరము మాట్లాడును బిడ్డ. ఆరవ సందేశం, నన్ను ఆశ్రయించిన వారిని శరణుజొచ్చిన వారిని రక్షించుటయే నా కర్తవ్యం. ఏడవది, నా యందు ఎవరికి దృష్టి గలదు వారి యందే నా కటాక్షం. ఎనిమిదవది, మీ భారములు నాపై వేయుము, నేను మోసెదను తల్లి. తొమ్మిదవది, నా సహాయము గాని నా సలహాను గాని కోరిన తక్షణమే నేను ప్రత్యక్షమవుతాను.
ఇక పదవదొస్తే నా భక్తుల ఇంట లేమి అను శబ్దము పొడచూపదు. పదకొండవది, నా సమాధి నుండి నేను సర్వకార్యములను నిర్వహించను అని బాబాగారు ఈ అష్టాదశ సూత్రాలను చెప్పారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, విన్నావు కదా తల్లి, ఇది విన్న తరువాత కూడా నువ్వు ఎలాంటి బాధ పడాల్సిన పని లేదు. ఎందుకంటే నేను నీకు తోడుగా ఉన్నానమ్మా. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు తోడుగా నేనుంటాను. నువ్వు పిలిచిన వెంటనే నేను పలుకుతాను తల్లి. నీ సాయి ఒక్కసారి మాట ఇస్తే దానిని తప్పడమ్మా. నమ్ము బిడ్డ, నీ కష్టాన్ని నా భుజాలపైన వేసుకుని నిన్ను సంతోషంగా చూసుకుంటాను తల్లి. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు, మిగతావన్నీ నేను చూసుకుంటాను అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప సందేశాన్ని అందించారనే చెప్పవచ్చు. వారి మనసులో ఉన్నటువంటి ఎన్నో సందేహాలకు ఈరోజు బాబాగారు ఒక చక్కటి సమాధానాన్ని అయితే ఇచ్చారు. అయితే ఈరోజు బాబాగారు ఇచ్చినటువంటి సందేశంలో కొన్ని ఏకాదశ సూత్రాలను చెప్పారండి. పదకొండు సూత్రాలను చెప్పారు. తన బిడ్డలు సంతోషంగా ఉండటానికి, తను తన బిడ్డల వెంటే ఉంటాననడానికి ఒక గొప్ప సాక్ష్యంగా ఈ పదకొండు సూత్రాలను అయితే చెప్పారండి. బాబాగారు ఏం చెప్తారో విన్నారు కదా అండి. ఎవరైతే షిరిడీ ప్రవేశంలో ప్రవేశిస్తారో వారికి సర్వ దుఃఖాల నుంచి పరిహారం లభిస్తుందట. అలాగే అర్హులైనా సరే నిరుపేదలైనా సరే ఒక్కసారి ద్వారకామాయి చేరుకుంటే చాలు, వారు వెంటనే సుఖ సంపదలు పొందగలరని బాబాగారు అంటూ ఉన్నారు. అదేవిధంగా ఈ భౌతిక దేహానంతరము నేను అప్రమత్తుడనని బాబాగారు చెప్తూ ఉన్నారు. నా భక్తులకు రక్షణ నా సమాధి నుంచే వెలువడనని చెప్పేసి కూడా బాబాగారు అంటూ ఉన్నారు. తన భక్తులను తన సమాధి నుంచే రక్షించుకుంటారంటండి బాబాగారు. అది ఏ విధంగా అయినా సరే, సందేశాల ద్వారా అయినా సరే, లేదంటే స్వయంగా తానే రావాల్సి ఉన్నా సరే, ఖచ్చితంగా తన బిడ్డల కోసం సప్త సముద్రాలు దాటి మరీ వచ్చేస్తారు బాబాగారు. అలాగే మరొక విషయం కూడా చెప్పారు. నా సమాధి నుండి నా మానస శరీరము మీతో మాట్లాడును అని కూడా చెప్పారు. మనం మనసు పెట్టి వినాలే కానీ బాబాగారి మాటలు మనకు వినిపిస్తాయంటూ ఉన్నారు బాబాగారు. నన్ను ఆశ్రయించిన వారిని, శరణుజొచ్చిన వారిని రక్షించుటయే నా ప్రథమ కర్తవ్యం అని కూడా బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఎవరైతే బాబా నువ్వే నాకు దిక్కు, నువ్వు తప్ప నాకు వేరే మార్గం కనిపించడం లేదు, నన్ను రక్షించు తండ్రి అంటే మాట్లాడిన మరుక్షణమే బాబాగారు దిగొచ్చేస్తారండి. అందుకే వారిని రక్షించుకోవడమే నా ప్రథమ కర్తవ్యం అని కూడా బాబాగారు చెప్పుకుంటూ ఉన్నారండి. అలాగే నా యందు ఎవరికి దృష్టి కలదో వారి యందే నా కటాక్షం అని కూడా అంటూ ఉన్నారు. ఎవరైతే బాబాగారిని పూర్తిగా విశ్వసిస్తారో, ఎప్పుడూ బాబాగారిని ధ్యానిస్తూ ఉంటారో వారిని కటాక్షిస్తానని కూడా బాబాగారు అంటూ ఉన్నారు. మీ భారములన్నీ నాపై వేసేయండి బిడ్డ, నేను మోస్తాను, మీరు ప్రశాంతంగా ఉండండి అని కూడా బాబాగారు చెప్పుకుంటూ ఉన్నారండి. అలాగే నా సహాయము కానీ నా సలహాను కానీ కోరిన తక్షణమే నేను ప్రత్యక్షమవుతానని కూడా తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. ఎంత గొప్ప సందేశమో! బాబాగారు ఏవైతే చేస్తారో, తన బిడ్డల కోసం ఎంత దూరం అయితే వస్తారో అవన్నీ కూడా ఈ ఏకాదశ సూత్రాలలో చెప్తూ ఉన్నారు. తల్లి, నా భక్తుల ఇంట లేమి అను శబ్దాన్ని పొడచూపదు అని చెప్పేసి అంటూ ఉన్నారంటే, తన బిడ్డలు ఎవరైతే బాబాగారిని కొలుస్తూ ఉన్నారో వాళ్ళు ఇంట్లో లేదు అనే మాటకు అర్థం లేదంటండి. ఏదైనా సరే ప్రతి ఒక్కటి పుష్కలంగా అందిస్తాను, ప్రతి ఒక్కటి వాళ్ళ దగ్గర వాళ్ళ చేతి నిండుగా నేను అందిస్తానని బాబాగారు తన బిడ్డలను కటాక్షిస్తూ ఉన్నారు. అదేవిధంగా నా సమాధి నుండి నేను సర్వకార్యములను నా బిడ్డల కోసం నిర్వహించదనని కూడా బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప సందేశాన్ని, ఒక గొప్ప అభయాన్ని అయితే ఇచ్చారండి. మనం ముందు చెప్పుకున్నట్టుగానే ఈ సందేశం విన్న తరువాత ఏ బాబా బిడ్డకి కూడా బాబాగారు నాతో ఉన్నారా లేరా అనేటువంటి సందేహమే రాదండి. ఎందుకంటే ఇంత గొప్పగా ఏకాదశ సూత్రాలు విన్న తరువాత ఎవ్వరూ కూడా బాబాగారి పైన అనుమానించాల్సిన పనే లేదు, బాబాగారి పైన సందేహించాల్సిన పనే లేదు. మనతోనే బాబాగారు ఉన్నారు. ఆ తండ్రి ఎప్పుడూ మనతోనే ఉంటారు. ఇప్పుడు దాకా ఉన్నారు, ఇకపై కూడా ఉంటారు. వాళ్ళకు ఒక గొప్ప అదృష్టాన్ని ప్రసాదించి కానీ, బాబాగారు వారి కళ్ళల్లో మంచి సంతోషాన్ని చూసి కానీ ఆ తండ్రి నిద్రపోరు అనడానికి ఈ ఏకాదశ సూత్రాలనేవి ఒక ఉదాహరణ అండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.